Hi friends, welcome to Delta News. Kollipara మండల ఆర్సీ పరిధిలో అక్రమంగా చెట్లు నరికి సొమ్ము చేసుకుంటున్నారంటూ బుధవారం మన ఛానల్ డెల్టా న్యూస్లో వచ్చిన వార్తకు ఆర్సీ అధికారులు స్పందించారు. Kolluru R C assistant engineer N Suresh Kumar క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి చెట్లు నరికివేత వాస్తవమేనని గుర్తించి కొల్లిపర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అక్రమంగా చెట్లు నరికిన వ్యక్తులు కొల్లూరు మండలానికి చెందినవారుగా గుర్తించినట్లు ఆర్సీఏఈ పేర్కొన్నారు. ఆర్సీ పరిధిలో అక్రమ చెట్లు నరికివేతకు సంబంధించి కొల్లిపర తహసీల్దార్ మరియు ఎంపీడీఓ కూడా ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. చెట్లు నరికివేస్తున్న అక్రమార్కుల కారణంగా పర్యావరణానికి విఘాతం వాటిల్లుతోందని ఆర్సీఏఈ సురేష్ కుమార్ చెప్పారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి ప్లీజ్.